Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసులకి, మీ పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకుని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మనం తీసుకున్న జాగ్రత్తలు, మన అదృష్టమో కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉంచబట్టే కదా. మరి అంత భద్రంగా కాపాడిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్దామా? అలాగే మన సమస్యల గురించి ప్రార్థన చేద్దాం. మీరు ఏ విషయాన్ని గురించి కూడా ఎక్కువగా ఆలోచించకండి. ఒకసారి మనం దేవుని దగ్గర పెట్టాము అంటే ఖచ్చితంగా జవాబు రాబోతుంది, నా తండ్రి నాకు జవాబు పంపించబోతున్నాడు అని ఆశగా ఎదురు చూడాలి. పంపిస్తున్నాడు, పంపించబోతున్నాడు అని ఆశగా సంతోషంగా ఎదురు చూస్తేనే అంత తొందరగా మనం జవాబు పొందుకుంటాం. అనుమానం అనేది అస్సలు పెట్టుకోవద్దు. అల్ప విశ్వాసంతో అస్సలు ఉండొద్దు. విశ్వాసంతో ఉంటేనే కార్యం జరిగిద్ది. ఎందుకంటే నిన్న మా పాపకి హెల్త్ బాగోకపోతే హాస్పిటల్కి తీసుకెళ్ళాము. హాస్పిటల్కి తీసుకెళ్తే లంగ్స్లోకి ఇన్ఫెక్షన్ అయిందని చెప్పారు. అది హార్ట్కి కూడా అయ్యేటట్టుంది, వచ్చేటట్టుంది అని చెప్పారు. బ్లడ్ టెస్ట్ చేశారు, కానీ రిపోర్ట్స్ ఏమో సాయంత్రం వస్తాయి అన్నారు. సరే ఇంటికి వచ్చేసాము. సాయంత్రం రిపోర్ట్స్ వచ్చిన తర్వాత అప్పుడు దాకా టెన్షన్గానే ఉండిద్దిగా, రిపోర్ట్స్ ఎలా వస్తాయో, నార్మల్ వచ్చిందో రాదో, పాజిటివ్ నెగిటివ్ వస్తాయో, మామూలు పాజిటివ్ వస్తాయో అని ఆ టెన్షన్ అనేది ఉండిద్ది కదా. కానీ ఒకటే అనుకున్నాను, అప్పుడప్పుడు ఖచ్చితంగా నాకు ఇలాంటివి జరుగుతూనే ఉండాలి. ఎందుకంటే దేవునికి దూరం అవుతాం. అన్నీ మనం అనుకున్నట్టు, అన్నీ మనం అనుకున్నట్టు మనకు మంచి జరుగుతూ ఉంటే ఖచ్చితంగా దేవుని గొప్పతనం మనకు తెలియదు. అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటే ఇంత ప్రార్థన చేస్తున్నాము, ఇంత జాగ్రత్తగా ఉంటున్నాను, అయినా సరే ఎందుకు నా బిడ్డకు అట్లా అవుతుంది అని ఆ ఆలోచన తండ్రి రానివ్వలేదండి. అందుకే మీరు కూడా ఏది జరిగినా అది మన మంచికే, అంతా నా మేలుకే, నాకు నా మేలుకే నా తండ్రి చేస్తున్నాడు అనుకోండి. ఇక దేవుని కృప వల్ల బ్లడ్ టెస్ట్ చేశారు కదా, రిపోర్ట్స్ వచ్చాయి. రిపోర్ట్స్లోనేమో అన్నీ నెగిటివ్సే వచ్చాయి, నార్మల్ రిపోర్ట్సే వచ్చాయి. ఏం లేదు, అంత నార్మల్గానే ఉంది, ఏం లేదు, బ్లడ్ కూడా అంత నార్మల్గానే ఉంది, కొంచెం ఈ జలుబు దగ్గు వల్ల అట్లా అనిపిస్తుంది అని డాక్టర్ గారు చెప్పారు. అసలు అడ్మిట్ అవ్వాలి 2 డేస్లో అని చెప్పారు. నిన్న వెళ్ళొచ్చాము. అడ్మిట్ అవ్వాలన్న డాక్టర్ గారు. దేవుని కృపను నేను ఒకటే అనుకున్నాను, మీ చిత్తం అయ్యా, నెగిటివ్ వచ్చినా మీ చిత్తమే, పాజిటివ్ వచ్చినా మీ చిత్తమే, అడ్మిట్ అవ్వమంటే అవుతాము, కానీ నా తండ్రి నాకుంటాడు, నా బిడ్డను క్షేమంగా ఇంటికి తీసుకొస్తాడు అంతే అని ఇక ఆ ఆలోచన మర్చిపోయాను. ఇక భయం అనేది తండ్రి తీసేశాడు. ఎందుకంటే మన తండ్రి గొప్పతనం, దేవుని శక్తి మనకు తెలుసు కాబట్టి. అందుకే మీరు ప్రతి విషయం, అది అప్పులైనా, ఆర్థిక సమస్యలైనా, అనారోగ్యమైనా, పెళ్ళిళ్ళైనా, గర్భఫలమైన, ఏ విషయమైనా సరే మన నమ్మకం మీదే ఆధారపడి ఉండిద్ది. దేవుని కృపను బట్టి నార్మల్ వచ్చింది, అన్ని నార్మల్ రిపోర్ట్స్ వచ్చాయి, నెగిటివ్ నెగిటివ్ వచ్చింది.
ఏం లేదు, జస్ట్ దగ్గు వల్ల అట్లా కొంచెం అట్లా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అన్నారు. టాబ్లెట్లు ఇచ్చారు, సిరప్లు ఇచ్చారు, పర్వాలేదు, ఇప్పటికి ఈ రోజు వరకు తగ్గిపోయింది. మళ్ళీ రేపు రమ్మన్నారు. దేవుని కార్యం, దేవుని అద్భుతాలు, తండ్రి నుంచి మేలులు మనం పొందుకోవాలంటే మన విశ్వాసం మీదే ఆధారపడి ఉండిద్ది. దేని గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. ఏది జరగదు, నాకంతా నా మేలుకే చేస్తాడు, నేనే దారి తప్పిపోతానేమో, అన్నీ సక్రమంగా ఉంటే నా తండ్రి నుంచి దారి తప్పుతాను ఖచ్చితంగా. అందుకే నన్ను సార్ అప్పుడప్పుడు చురకలేస్తా ఉండాలి కదా, అందుకే నా బిడ్డకి ఇలా అయిందని పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా ఆలోచించండి, ఖచ్చితంగా దేవునికి దగ్గర అవుతారు. కాబట్టి ప్రార్థనలో కూర్చునే ముందు ఎవరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ, అది భర్త అయినా, భార్య అయినా, బిడ్డలైనా, ఇంకా వేరే వేరే ఏ ఇతర విషయాల్లోనైనా ఎవరి మీద కూడా కోపం, ద్వేషం, అసహనం ఉంచుకోవద్దు. ప్రశాంతంగా ఉండండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా ప్రభా ఇంత క్షేమంగా మమ్మల్ని తీసుకొచ్చిన దేవా మీకే స్తోత్రం. ఈ రోజంతా నా ప్రభా మీ కాపుదల మాకు ఇవ్వడానికి మేమే పాటి వారం నా తండ్రి. పగలు మేఘస్తంభమై మమ్మల్ని క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, ఇంత జాగ్రత్తగా మమ్మల్ని మీరు కాపాడడానికి మేమెంత, మా బ్రతుకెంత. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మాకన్నా మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మంచి ఆరోగ్యవంతులు కూడా నా ప్రభా ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారనే వార్తలు ఎన్నో మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి, అయినా సరే మమ్మల్ని క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తోత్రం, స్తోత్రం నా తండ్రి. మరి ఎవరెవరైతే నా ప్రభా మరి మీ చిత్తంలో ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి నా ప్రభా. కుటుంబాల్లో ఉన్న గొడవలు, మనస్పర్ధలు, అసహనాన్ని తీసివేసి నా తండ్రి ప్రతి కుటుంబం, ప్రతి గృహం కూడా శాంతి సమాధానంతో నింపండి నా ప్రభా. మీ పాదాల దగ్గర పెట్టిన తర్వాత నా తండ్రి ఎవ్వరూ కూడా నెగిటివ్గా ఆలోచన చేయనివ్వద్దు నా తండ్రి. జరుగుతుందో జరగదో, నా అప్పుడు తీరతయో తీరవో, నా సమస్యకి నా ప్రార్థనకి జవాబు వచ్చిద్దో రాదో అనే ఆలోచన, అల్ప విశ్వాసాన్ని ప్రభా బిడ్డల నుంచి తీసివేసి విశ్వాసాన్ని బలపరచండి. ఖచ్చితంగా నా తండ్రి నాకు చేస్తాడు, నేనే ఎక్కడో జారిపోయాను, నన్ను సరిచేస్తున్నాడు, నన్ను నా తండ్రి సరిచేసి ఖచ్చితంగా నా ప్రార్థనకి జవాబు పంపిస్తాడు అనే ప్రభా విశ్వాసాన్ని బిడ్డల్లో బలపరచమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవ్వరు ఏ విషయం గురించి కూడా నా తండ్రి ఎక్కువగా ఆలోచించుకొని అదే జరిగిద్దేమో, అందువల్లనేమో ఇది ఇలా జరుగుతుంది అని ప్రభా ప్రతి దానికి భయపడకుండా నా తండ్రి బిడ్డలు ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఆ ధైర్యాన్ని ఇచ్చేది నా ప్రభా మీరే నా తండ్రి. యోబు గారు నా ప్రభా సమస్తాన్ని నా తండ్రి ఒక్క దినమందే సమస్తాన్ని పోగొట్టుకున్నాడు. అయినా భయపడలేదు, అధైర్యపడలేదు, అవిశ్వాసిగా మాట్లాడలేదు నా తండ్రి. నా తండ్రి ఇచ్చాడు, నా తండ్రి తీసుకున్నాడు. ఖచ్చితంగా నా తండ్రి తిరిగి మరలా నాకు ఇస్తాడు, ఇవ్వకపోయినా నాకు ఇష్టమే అని ప్రభా మనస్ఫూర్తిగా నా తండ్రి మిమ్మల్ని స్తుతించాడు. అటువంటి ధైర్యాన్ని, విశ్వాసాన్ని ప్రభా మా అందరికీ అనుగ్రహించండి నా తండ్రి. చిన్న చిన్న వాటికి నా తండ్రి మేము కృంగిపోతున్నాం, నిరుత్సాహపడిపోతున్నాం, అయ్యో నాకే ఎందుకు ఇలా జరుగుతుందని ప్రభా మరి మేమే నా తండ్రి నిరుత్సాహంలో ఉండిపోతున్నాం. అటువంటి మనసు మాకు రానివ్వద్దు, అటువంటి ఆలోచన మాకు రానివ్వద్దు నా తండ్రి. మీరున్నారు, నా తండ్రి నన్ను సరిచేస్తున్నాడు, నా తండ్రి నన్ను ఖచ్చితంగా నా చేయి పట్టుకుంటాడు అనే ప్రభా విశ్వాసాన్ని మాలో బలపరచండి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని ప్రభా మీరు కట్టండి. ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉన్న మనస్పర్ధలు, గొడవలు తీసివేసి ఎన్ని సమస్యలున్నా, ఎన్ని శ్రమలు, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ప్రశాంతంగా మొదట ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి సమాధానంతో మాట్లాడుకునేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోవాలి, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఇంత సమాధానంగా, ఇంత ప్రశాంతంగా, ఇంత మనశ్శాంతిగా ఎలా ఉండగలుగుతున్నారు అని ప్రభా ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోయే రీతిలో నా తండ్రి మరి బిడ్డల ప్రభా వారి హృదయాలు మార్చండి నా ప్రభా. ప్రతి ఒక్కరికి ధైర్యాన్ని ఇవ్వండి, విశ్వాసాన్ని బలపరచండి, అపనమ్మకాన్ని, అవిశ్వాసాన్ని యేసు నామములో తీసివేయమని అడుగుచున్నాం నా ప్రభా. మరి ఎవరెవరైతే నా తండ్రి అప్పులు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు ప్రతి ఒక్కరు నా తండ్రి మరి ఏ వాక్యం పట్టుకొని మీ పాదాలు పట్టుకోవాలి నా తండ్రి బిడ్డలకు నేర్పించండి నా ప్రభా. తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా నా తండ్రి ఒకవేళ వాళ్ళ సొంత ఆలోచన తప్పులు చేస్తుంటే నా తండ్రి జాలిగల దేవ, కరుణగల దేవ, బిడ్డలు నా తండ్రి వారి తప్పు వాళ్ళు తెలుసుకొని పశ్చాత్తాపపడే మనసు ఇచ్చి నా ప్రభా కన్నీరు కార్చి కన్నీటితో వారు చేసిన తప్పు మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాన్ని ఇవ్వగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి కనికరపడి మీ పాదాల దగ్గర బిడ్డలు వారు తప్పు ఒప్పుకుంటుండగా ప్రేమతో నా తండ్రి బిడ్డల మీద కనికరపడి నా తండ్రి మరి వారు చేసిన తప్పు క్షమించి వారి ద్వారాలు తెరవమని అడుగుచున్నాం నా ప్రభ. అప్పటి వరకు ధైర్యాన్ని పడి నా తండ్రి నాకు నా మేలకే నా తండ్రి నాకు చేయబోతున్నాడు, నేను చేసిన తప్పు నేను గ్రహించుకునే హృదయాన్ని నా తండ్రి నాకు ఇచ్చాడంటే ఖచ్చితంగా నన్ను సరిచేస్తాడు, నా అప్పులు తీరే ద్వారాలు తెరుస్తున్నాడు అని ప్రభ విశ్వాసంతో ఆశగా ఎదురు చూసేలా మీ కృప అనుగ్రహించండి. ఎవరి కుటుంబంలో కూడా, ఎవరి గృహంలో కూడా నా తండ్రి ఆర్థిక సమస్యలు ఉండనివ్వద్దు నా ప్రభ. ఒకవేళ దారి తప్పిపోతే నా తండ్రి బిడ్డలు సరిచేసి మీ దారిలో బిడ్డలు నడిపించి ఆర్థిక సమస్యలను బిడ్డలకు లేకుండా నా ప్రభ వారి చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించి నా ప్రభ. ఎవరు ఏ పని చేస్తున్నా సరే వారి చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించి ఆ వచ్చిన జీతం నా తండ్రి ఎలా వాడుకోవాలో తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. అనవసరమైన ఖర్చులకు పెట్టకుండా, ఆడంబరాలకు పోకుండా, లోకస్తులాగా నా తండ్రి ఆలోచించకుండా ఎలా తెలివిగా వచ్చిన కొంత జీతాన్నైనా ఎలా సద్వినియోగం జాగ్రత్తగా వాడుకోవాలో బిడ్డలకు తెలివి జ్ఞానాన్ని ప్రభా మీరు అనుగ్రహించండి. అలాగే నా తండ్రి ఎవరైతే నా ప్రభా మారు మనసు కోసం నా తండ్రి మారు మనసు పొందాలని, కుటుంబాలు కట్టుకోవాలని, ఇంకా ఆత్మీయంగా మీ కృపలో ఎదగాలని నా ప్రభా మీకు దగ్గర అవ్వాలని, మీతో సమయం ఇంకా గడపాలని ప్రభా ఆశ కలిగి ఉన్నారు. ఆశ కలిగించింది మీరే, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా తండ్రి. బిడ్డల ఆశ చొప్పున, మీరిచ్చిన ఆశ చొప్పున నా తండ్రి బిడ్డల హృదయాలు పట్టుకోండి.
ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు కట్టండి నా ప్రభా. మేం కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా కూలిపోయింది నా తండ్రి, కానీ మీరు కడితే బండ మీద కట్టిన ఇల్లులాగా ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా విడిపోరు నా తండ్రి, మీ నుండి దూరం అవ్వరు నా ప్రభా. ఎందుకంటే మీ చేతితో మా కుటుంబాలు కట్టారు కాబట్టి అటువంటి కృప నా తండ్రి బిడ్డలకు అనుగ్రహించండి. అలాగే నా ప్రభా కుటుంబంలో ప్రతి ఒక్కరు నా తండ్రి మరి తగ్గింపు జీవితం, తగ్గింపు మనసు, తగ్గింపు ప్రవర్తన, దీన మనసు కలిగి ఓర్పు సహనంతో నా ప్రభా మీరెంత ఎలాంటి సహనం ఓర్పు కలిగి ఉన్నారు అటువంటి సహనాన్ని ఓర్పుని మాకు అనుగ్రహించు నా తండ్రి. చిన్న సమస్యకే నా ప్రభా కృంగిపోతున్నాం, కృషించిపోతున్నాం, దాని గురించి గంటల గంటలు ఆలోచించి మీ మీద విశ్వాసాన్ని కోల్పోతున్నాం నా ప్రభా. అటువంటి మైండ్, అటువంటి ఆలోచన, అటువంటి మనసు బిడ్డలకు తీసివేసి నూతన హృదయాన్ని, నూతన ఆలోచన నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి. మీరు నా తండ్రి ఎంత సహించారు, ఏ తప్పు చేయకపోయినా మిమ్మల్ని ఎంత దూషించారు, ఎంత హింసించారు, ఎన్ని భయంకరమైన అవమానకరమైన మాటలు అన్నారు, అయినా సరే మీరు ఒక్క మాట తిరిగి అనలేదు నా తండ్రి. ఎంత ఓపిక, ఎంత ఓర్పు, ఎంత సహనం, ఎంత పరిశుద్ధంగా జీవించారు నా ప్రభా. మరి మీ ఓర్పు, మీ సహనం, మీ పరిశుద్ధతను మాకు అనుగ్రహించండి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభా, అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారు నా తండ్రి. ఇంత చిన్న సమస్య వస్తేనే నా తండ్రి గంటలు గంటలు ఆలోచించి మమ్మల్ని ఎవరైనా ఏదైనా మాట అంటే ఇక వాళ్ళతో మాట్లాడకుండా ఇక అందరితో మేము కట్ అయిపోతాం. కానీ ప్రభా మిమ్మల్ని హింసించే వారి కోసం కన్నీటితో మీరు మొరపెట్టారు. అయ్యో తండ్రి, వీరేం చేయించున్నారు, వీరికి తెలియట్లేదు, దయచేసి వీరిని క్షమించండి అని ప్రభా ఎంత మనస్ఫూర్తిగా మీరు వారి గురించి ప్రార్థన చేశారు. అటువంటి మనసు, అటువంటి దీన మనసు, అటువంటి ప్రేమ గల మనసుని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభా. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళు అయినా సరే మీ బిడ్డలుగా మీలా పెరగాలని నా తండ్రి మా ఆశ నా ప్రభా. మీరెంత పరిశుద్ధంగా జీవించారు, ఎంత పవిత్రంగా జీవించారు, అటువంటి జీవితాలు, అటువంటి పవిత్రమైన జీవితాలు మాకు అనుగ్రహించండి నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే త్రాగుడికి బానిసైనా ప్రభా, చెడు వ్యసనాలకి బానిసలైపోయారు, చెడు స్నేహాలు చేస్తున్నారు, చెడు సంబంధాలు పెట్టుకున్నారు, ప్రతి ఒక్కరిని ఒక్క గద్దెంపు ఇచ్చిన ప్రభా బిడ్డల్ని అపవాది చేతిలో నుండి విడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలు పడుతున్న బాధ నా తండ్రి, ఆ కుటుంబస్తుల బాధ మీరు తీసివేసిన ప్రభా, వారు కారిస్తున్న కన్నీరు చూసి నా తండ్రి, కన్నీరు తుడిచి నా ప్రభా ఆ కుటుంబస్తులు మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. త్రాగుడు మీద అసహ్యత కలిగించండి, చెడు వ్యసనాల మీద అసహ్యత కలిగించండి, చెడు స్నేహాల మీద అసహ్యత కలిగించమని అడుగుచున్నాం ప్రభా. చెడు సంబంధాలు, అక్రమ సంబంధాలు ఎవరైతే పెట్టుకున్నారో నా తండ్రి, అపవాది చేతులు బందీలుగా ఎవరైతే ఉన్నారో యేసు నామములో బిడ్డలు విడిపించమని అడుగుచున్నాం నా ప్రభా. ఆ తల్లిదండ్రుల బాధ నా తండ్రి, ఆ భార్య పడుతున్న బాధను ప్రభా ఒక్కసారి మీరు చూసి నా తండ్రి బిడ్డల ప్రభా.
ఎవరికి చెప్పుకోలేని బాధ నా తండ్రి. ఇలా చెప్పుకుంటే నలుగురిలో మేము అవమానం అయిపోతామేమో, తక్కువైపోతామేమో, అందరూ మమ్మల్ని చులకనగా చూస్తారేమో అని ప్రభా బిడ్డలు వేదన పడుతున్నారు. ఎవరికి చెప్పుకోవాలో తెలియదు, ఎలా ఆ బాధ నుండి విడిపించుకోవాలో తెలియదు నా తండ్రి. జాలిగల దేవ, కరుణగల దేవ, బిడ్డలకు మీరున్నారనే ధైర్యాన్ని బిడ్డలకు ఇచ్చిన ప్రభా. ఎవరైతే నా తండ్రి చెడు మార్గంలో నడుస్తున్నారు, అక్రమ సంబంధాలు పెట్టుకున్నారు, చెడు స్నేహాలు చేస్తున్నారు నా ప్రభా, దారి తప్పిపోతున్నారు, ప్రతి ఒక్కరిని నా తండ్రి యేసు నామంలో విడిపించిన ప్రభా, మీ కృపలో మీ దారులు ప్రభా నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. జాలిగల దేవ, కరుణగల దేవ, ఏ ఒక్కరు నశించిపోవడం, ఏ ఒక్క ఆత్మ నశించిపోవడం మీకు ఇష్టం లేదు నా తండ్రి. దారి తప్పిపోతున్న గొర్రెలు నా ప్రభా, జాలిగల దేవ, మా కాపరి మీరై ఉండి నా తండ్రి. మరి గొర్రెలుగా నా తండ్రి మేము దారి తప్పిపోతుంటే మమ్మల్ని ఒక దెబ్బ వేసైనా మమ్మల్ని సరిచేసి మీ దారిలో నా తండ్రి మీ కాపుదల మీ మందలో మమ్మల్ని చేర్చుకోమని అడుగుచున్నాం నా ప్రభా. మీ పరిశుద్ధత, మీ పవిత్రత మాకు అనుగ్రహించండి. పరిశుద్ధాత్మ శక్తిని ప్రభా మా నుండి దూరం చేయొద్దు నా తండ్రి. ఎన్ని ఆటంకాలు, ఎన్ని అడ్డంకులు, ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు మాకు వచ్చినా సరే మీ నుండి మాత్రం దూరం చేయొద్దు నా తండ్రి. దూరం నా తండ్రి దగ్గర దూరం అయిపోవాలి అనే ఆలోచన కూడా మాకు రానివ్వద్దు నా ప్రభా. అపవాది ఆలోచనలు ఎవరికి రానివ్వద్దు నా తండ్రి. అపవాది పీడలతో నా ప్రభా, సాతాను శక్తులతో, అపవాది శక్తులతో నా తండ్రి, చేతబడి శక్తులతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, బంధింపబడి ఉన్నారో నా తండ్రి, ప్రతి ఒక్కరు నా ప్రభా యేసు నామములో విడిపించమని అడుగుచున్నాం నా ప్రభా. బిడ్డలకున్న భయాన్ని, టెన్షన్ తీసివేయండి. అటువంటి ఆలోచనలు తీసివేసి నా తండ్రి నన్ను నాకు తోడుగా ఉంటాడు. నా తండ్రి నాతో ఉన్నప్పుడు ఏ అపవాద శక్తి, ఏ సాతాను శక్తి, ఏ దురాత్మ నన్ను ఏమి చేయలేదు అనే ప్రభా విశ్వాసాన్ని నా తండ్రి బిడ్డల్లో బలపరచండి నా ప్రభా. సాతాను శక్తిని ప్రభా, అపవాదిని చూసి బిడ్డలు భయపడకూడదు, అపవాదిని ఎదిరించాలి. నా తండ్రి శక్తి గల తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు భయపడాలి? ఏది ఏ శక్తి నన్ను ఏమీ చేయలేదు అనే ప్రభా విశ్వాసాన్ని బిడ్డలో బలపరచమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే ఎవరైతే నా ప్రభా మరి గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారో నా తండ్రి, మ్యారేజ్ అయ్యి ఎన్నో సంవత్సరాలైంది, ఎన్నో హాస్పిటల్స్ తిరిగాము, ఎన్నో టెస్టులు చేయించుకున్నాం, అయినా సరే గర్భఫలం లేదు అని బిడ్డలు ప్రభా బాధపడుతున్నారు నా తండ్రి. మరి ఏ విషయంలో బిడ్డలు తప్పిపోయారు మాకైతే తెలీదు. సమస్తము ఎరిగి ఉన్న దేవా, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉందో మీకు తెలుసు, వాళ్ళ మాట తీరు ఎలా ఉందో, వాళ్ళ మనసులో ఎలాంటి ఆలోచనలతో ఉన్నారో మీకు మాత్రమే తెలుసు. ఎన్ని పరిస్థితులు ఎదురైనా సరే నా తండ్రి, మీ వాక్యం నుండి మాత్రం తప్పిపోయే మనసు బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. అటువంటి ఆలోచన కూడా బిడ్డలకు రానివ్వద్దు. నేను కరెక్ట్గా ఉంటే నా తండ్రి మాట చొప్పున నేను నడుచుకుంటే ఖచ్చితంగా నా ప్రార్థన ఆలకిస్తాడు, నా గర్భఫలాన్ని ఇస్తాడు అనే విశ్వాసాన్ని ప్రభా ఆ ఆలోచనతోనే బిడ్డలు నింపండి నా తండ్రి. ఎన్ని శ్రమలు వచ్చినా ఇవన్నీ నాకు నా తండ్రి నా మేలుకే నాకు అనుమతించాడు అని పాజిటివ్గా ప్రతి ఒక్కరు పాజిటివ్గానే ఆలోచించేలా వాళ్ళ హృదయాలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ మనసులు మార్చమని అడుగుచున్నాం నా ప్రభా. కృంగిపోకుండా, పోకుండా నా తండ్రి, ఏ చిన్న శోధనకైనా సరే నా ప్రభా బిడ్డలు భయపడిపోకుండా దృఢంగా నా తండ్రి సింహము వలె నా ప్రభా ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. మీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవండి నా ప్రభా. ఇంకా బిడ్డలకు ఓర్పు సహనాన్ని మీరు అనుగ్రహించి నా భర్తకు లోబడే మనసు భార్యకి, భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇచ్చి నా ప్రభా. ఇద్దరు ఒకరి ఎడల ఒకరు ప్రేమ నమ్మకంతో కలిసిమెలిసి ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఖచ్చితంగా నా తండ్రి నా గర్భాన్ని తెరుస్తాడు. నేను ముసలిదాన్నైనా నా గర్భాన్ని తెరవగల శక్తి నా తండ్రికి మాత్రమే ఉంది అని ప్రభు పాజిటివ్గా ఆలోచించాలి, పాజిటివ్గానే ఆలోచించాలి. ఖచ్చితంగా నా తండ్రి శక్తి గల తండ్రి, నా తండ్రి బాహుబలం తక్కువైంది కానే కాదు, నా తండ్రి పక్షపాతి అంతకన్నా కాడు, ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళని తక్కువ చూసే తండ్రి కానే కాడు అని ప్రభా మీ గొప్పతనం, మీ శక్తి, మీ బలం తెలుసుకునేలా నా తండ్రి బిడ్డలకు గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా ప్రభా. హన్నావలే బిడ్డలకు వారి హృదయాన్ని ఎలా కృమ్మరించాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. అలాగే నా ప్రభా మీ కృప వల్ల మీ దయ వల్ల ఎవరైతే గర్భఫలాన్ని పొందుకున్నారో ఆ తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా ప్రభా. ఆ బిడ్డ ఆ బేబీ ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బలం ఉండాలి, ఎంత ఆరోగ్యం ఉండాలి, ప్రతి విషయంలో కూడా ప్రతి అవయవాన్ని ప్రభా మీ హస్తాలతో నా తండ్రి బిడ్డల ప్రభ నిర్మించమని అడుగుచున్నాం. తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం ప్రభా. ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రానివ్వరు నా తండ్రి. ఎందుకంటే మీ కృప వల్ల గర్భఫలాన్ని పొందుకున్నారు కాబట్టి. అలాగే ఎవరైతే నార్మల్ డెలివరీలకు ఎవరైతే సిద్ధంగా ఉన్నారో ప్రతి ఒక్కరికి మీరు నార్మల్ డెలివరీని ప్రభా మీకు అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభా. మరి పరమ వైద్యులు మీరే ఉన్నారు నా తండ్రి. అది మనుషులకైతే అసాధ్యం అవ్వచ్చు, కానీ మీకు అసాధ్యమైనది ఏదీ లేదని ప్రభా, సమస్తము సాధ్యమే నా తండ్రి. మరి డెలివరీ టైంలో కూడా ఆ తల్లికి ఎటువంటి అనారోగ్య సమస్య రాకుండా నా తండ్రి, తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారనే శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ఎవరైతే నా ప్రభా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో, ఐసీయూలో కోమాలో ఉన్నారు, హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు నా తండ్రి, జలుబు దగ్గు జ్వరాలతో ఉన్నారు నా ప్రభా, గుండె జబ్బుతో ఎవరైతే ఉన్నారో, క్యాన్సర్ గడ్డలతో, కడుపులో గడ్డలతో నా ప్రభా ఎవరైతే బాధపడుతున్నారో, థ్రోట్ ఇన్ఫెక్షన్తో నా తండ్రి, పీసీఓడితో నా ప్రభా, ఇంకా నా తండ్రి గర్భాశయ ప్రాబ్లమ్స్ ఎవరైతే నా ప్రభా ఉన్నారో నా తండ్రి, పెరాలసిస్తో ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభా, థైరాయిడ్తో ఎవరైతే బాధపడుతున్నారో, ఇంకా నరాల బలహీనత, నడువు నొప్పితో నా ప్రభా, ఇంకా వెన్నెముక ఆపరేషన్ చేసి నా తండ్రి ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి నా ప్రభా. మరి హార్ట్కి స్టంట్ వేసిన నా తండ్రి ఎవరైతే ఉన్నారో నా ప్రభా, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి. మేమే ఎక్కడో జారిపోయి ఉంటాం, మీ మాట చొప్పున నడుచుకోకుండా, మీరు గద్దిస్తున్నా మీ మాట లక్ష్య పెట్టకుండా, మీరు మాకు జాగ్రత్తలు చెప్తున్నా కూడా మిమ్మల్ని పట్టించుకోకుండా మా సొంత ఆలోచనతో మేము ముందుకెళ్ళుంటాం. అందుకే మాకు ఈ పరిస్థితి. మీ తప్పు కాదు నా తండ్రి, మమ్మల్ని జాగ్రత్త చేస్తున్నారు. మాకు ఎప్పటికప్పుడు మీరు జాగ్రత్తలు చెప్తానే ఉన్నారు. అమ్మా ఇదిగో మీరు పడిపోతున్నారు జాగ్రత్త అని.
అయినా సరే మేమే నా తండ్రి మీ గద్దింపు మాట మేము వినలేదు నా తండ్రి, అందుకే మాకు ఈ పరిస్థితి. జాలిగల దేవా, కరుణగల దేవా, మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారు ప్రభా? బిడ్డల మీద జాలిపడి కనికరపడి మీ హస్తం ఉంచి ప్రతి ఒక్కరిని నా ప్రభా యేసు నామంలో స్వస్థపరచమని అడుగుచున్నాం నా ప్రభా. ప్రతి ఒక్కరికి నార్మల్ రిపోర్ట్స్ ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ఆ తల్లిదండ్రులకి, ఆ కుటుంబస్తులకి ధైర్యాన్ని ఇవ్వండి. ఏమీ కాదు నా బిడ్డలకి, నా తండ్రి ఉన్నాడు, నా వాళ్ళకి ఏమీ కానివ్వడు. మేమే ఎక్కడో జారిపోయాం, మమ్మల్ని సరి చేస్తున్నాడు. ఖచ్చితంగా నా తండ్రి మమ్మల్ని క్షేమంగా, మా వాళ్ళని క్షేమంగా ఇంటికి తీసుకొస్తాడు అనే విశ్వాసాన్ని బిడ్డల్లో బలపరచమని అడుగుచున్నాం ప్రభా. అల్ప విశ్వాసం, అపనమ్మకం, అవిశ్వాసాన్ని మాకు రానివ్వద్దు నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే మరి దూర ప్రాంతాలకు ప్రభా పనుల కోసం వెళ్ళారు, ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉన్నారు నా తండ్రి. వారి పనుల్లో, వారి వీసా విషయంలో నా తండ్రి, వారి ప్రయాణంలో మీరే తోడుగా ఉన్నారు, క్షేమంగా తీసుకెళ్ళిన దేవా. మరి అక్కడ నా తండ్రి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా నా తండ్రి వారు కోరుకున్న పని, వారు చేయదగిన పని త్వరగా పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అప్పటి వరకు బిడ్డలు తొందరపడకుండా, కంగారు పడకుండా, అయ్యో ఇంకా నేను ఇన్ని రోజులైంది ఇంకా నాకు పని దొరకలేదే, ఇంకా నేనేం చెయ్యాలి అనే ఆలోచన, అపనమ్మకం ప్రభా బిడ్డలకు కలగకుండా, అవిశ్వాసం రాకుండా, ఖచ్చితంగా నా తండ్రి ఇక్కడ దాకా నన్ను అన్ని టెస్టుల్లో నన్ను పాస్ చేపించి ఇక్కడ దాకా తెచ్చాడంటే ఖచ్చితంగా నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడా, మరి నా తండ్రి నాకు తోడుగా ఉన్నప్పుడు నాకు పని ఇవ్వడా, ఖచ్చితంగా నా తండ్రి ఇస్తాడు, ఇవ్వబోతున్నాడు అనే ప్రభు విశ్వాసాన్ని బిడ్డలో బలపరచండి. అలాగే వారు చేయదగిన పని ప్రభు త్వరలో పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా నా తండ్రి ఆ యజమానులు కూడా బిడ్డల మీద జాలి దయ కలిగించి, అయ్యో అంత దూరం నుంచి బిడ్డలు వచ్చి ఇక్కడ పని చేస్తున్నారే, ఎంత అవసరతలో ఉంటే ఇంత దూరం వచ్చారు కుటుంబాలు వదిలిపెట్టుకుని అని ప్రభు బిడ్డల మీద జాలి దయ ప్రభు మీరే పుట్టిస్తేనే ఆ జాలి దయ వాళ్ళకు వచ్చింది నా తండ్రి. యోసేపు మరి జైలులో ఉన్నప్పుడు జైలు అధికారికి యోసేపు మీద దయ పుట్టించారు నా తండ్రి. యోసేపు గారంత గొప్ప వాళ్ళం కాదు, అయినా సరే నా ప్రభా మరి బిడ్డలకు కూడా తోడుగా ఉండి ఆ అధికారులకు ప్రభా బిడ్డల మీద దయ పుట్టించి నా తండ్రి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, వాళ్ళని బాధ పెట్టకుండా, వాళ్ళు చేసిన కష్టానికి తగిన ప్రతిఫలం ఇచ్చే మనసు నా ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు రానివ్వకుండా నా తండ్రి మీ బలము శక్తితో నా బిడ్డలు నింపండి నా ప్రభా. అలాగే వారి కుటుంబాలకు కూడా నా తండ్రి మీరే తోడుగా ఉండండి. వారికి ప్రభా భయపడకుండా ఇంత దూరంలో వచ్చేసాను, నా కుటుంబాలకు ఎవరు తోడు అనే అపనమ్మకం బిడ్డలకు రాకుండా నా తండ్రి నాకు తోడున్నాడు, నాకు తోడుగా ఉంటాడు, నా బిడ్డలకి, నా భార్యకి, నా కుటుంబాలకు కూడా నా తండ్రి తోడుగా ఉంటాడు, ఎందుకంటే ఆ శక్తి నా తండ్రికి మాత్రమే ఉంది అనే విశ్వాసాన్ని ప్రభా బిడ్డలో బలపరచు నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే వివాహాలు మీ చిత్తంలో జరగాలని ఆశ కలిగి ఉన్నారో, ఆశ కలిగించింది మీరే, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా తండ్రి. జాలిగల దేవ, కన్నుగల దేవ, బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా తండ్రి వివాహాలు మీ చిత్తంలో నా ప్రభా బిడ్డల వివాహాలు జరిగించండి. భర్తకు లోబడే మనసు, గుణవతి అయిన భార్య, మీ ఎడల భయభక్తులు కలిగి నడుచుకుని ఆమెను నా తండ్రి బిడ్డలకు జతపరచండి. అలాగే నా ప్రభా మీ ఎడల భయభక్తులు కలిగి ఏ పని చేయాలన్నా యోసేపు వలె మీకు మొదట భయపడి నా తండ్రి అలా జీవించే వ్యక్తిని నా ప్రభా, భార్యను ప్రేమించే మనసు గల వ్యక్తిని బిడ్డలకు జతపరచండి. వివాహాలు ఇంకా ఆలస్యం అవుతున్నాయి, మా వయసు అయితే దాటిపోతుంది కానీ సరైన వివాహ సంబంధాలు రావట్లేదు అని బిడ్డలు బాధపడుతున్నారు. మరి ఎందువల్ల అంత డిలే అయిందో మీకు మాత్రమే తెలుసు. ఒకవేళ వాళ్ళ సొంత ఆలోచనతో ఒకవేళ నా తండ్రి డిలే చేస్తుంటే క్షమించండి నా ప్రభా. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు. ఈ లోక పరంగా ఆలోచించి సెటిల్ అయిన తర్వాత అప్పుడు చేసుకుందామని డిలే చేశారేమో, క్షమించండి నా తండ్రి. బిడ్డలకున్న ప్రభా అజ్ఞానాన్ని తీసివేసి నా తండ్రి మీ జ్ఞానాన్ని ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి. నా తండ్రి నాదే తప్పు, నా తప్పు నేను ఒప్పుకుంటే నా తండ్రి నా వివాహాన్ని జరిగిస్తాడు, నా తండ్రి నాకు సరైన సంబంధం నాకు తండ్రి నాకు చూపిస్తాడు అనే విశ్వాసాన్ని బిడ్డలు బలపరచమని అడుగుచున్నాం ప్రభా. నిరాశ నిస్పృహ తీసివేయండి, అపనమ్మకం అవిశ్వాసాన్ని బిడ్డలకు తీసివేయండి. మనుషులకైతే అది అసాధ్యమే, కానీ నా తండ్రికి సమస్తము సాధ్యమే. నాదే తప్పు, నా తప్పు నేను తెలుసుకునే మనసు నా తండ్రి నాకు ఇచ్చాడు అంటే ఖచ్చితంగా నాకు గొప్ప కార్యం నా తండ్రి చేయబోతున్నాడు అనే విశ్వాసాన్ని ప్రభా బిడ్డలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే తెల్లవారుజామున 3 గంటలకు లేచి మీ పాదాలు పట్టుకోవాలని ఆశ కలిగి ఉన్నారు నా తండ్రి, బిడ్డలకున్న భారాన్ని ప్రభా, మరి వారికి ఉన్న సమస్యలన్నీ నా తండ్రి కన్నీటితో మీ పాదాల దగ్గర పెట్టాలి అనే ఆలోచన ఇచ్చిందే మీరే నా తండ్రి. ఆ ఆలోచన ఇచ్చిన దేవా బిడ్డలు మీరే తట్టి లేపి నా ప్రభా ప్రార్థనలో కూర్చోబెట్టండి. బిడ్డలకు ఏదైతే మీరు ఇవ్వాలని నిర్ణయించి పెట్టారో అదే ఆ బిడ్డలు వారి నోటి వెంట అడిగేలా మీ కృప అనుగ్రహించండి. బిడ్డలను తట్టి లేపిన ప్రభా ఎలా మొరపెట్టాలో కన్నీటి ప్రార్థన రావట్లేదు అని బిడ్డలు బాధపడుతున్నారు. ఎలా కన్నీరు కార్చాలో నాకు తెలియట్లేదు అని ప్రభా బిడ్డలు ఇబ్బంది పడుతున్నారు. జాలిగల దేవా, కన్నుగల దేవా, బిడ్డల తరపున మీరే నా తండ్రి, మీరు మీకు మొరపెట్టడం రాదు, నేనే మీ పక్షాన మరి మూలుగులతో నేనే మొరపెడతాను అన్నారు నా తండ్రి. జాలిగల దేవా, బిడ్డల మీద జాలిపడి వారికి ఉన్న భారమైన సమస్య నా తండ్రి ఎక్కడ బిడ్డలు జారిపోతున్నారు బిడ్డలు గ్రహించుకునే ఆ శక్తిని ఆ తెలివిని ప్రభా బిడ్డలకు అనుగ్రహించి మీ పాదాల దగ్గర పశ్చాత్తాపపడి కన్నీటితో వారు చేసిన తప్పు ఒప్పుకునే హృదయాన్ని ప్రతి ఒక్కరి హృదయాలు ప్రభా కరిగించండి నా తండ్రి, కదిలించండి నా ప్రభా. మేమేమి తప్పు చేయలేదులే అనే ప్రభా గర్వం అహంకారం అనేది మాకు రానివ్వద్దు. నేనే ఎక్కడో జారిపోయి ఉంటాను పాజిటివ్గా ఆలోచించే హృదయాలు మాకు ఇవ్వండి నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి బిడ్డల తట్టి లేపి ప్రభా బిడ్డలకి ఉన్న ఆ సమస్యలన్నీ మీ పాదాల దగ్గర ఆసక్తిగా ప్రార్థన ఎలా చేయాలో బిడ్డలకు నేర్పించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర చురుకైన మెలకు మీరు దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా ప్రభా. మరి గాఢ నిద్ర ప్రతి ఒక్కరికి దయచేయండి నా తండ్రి. ఒకానొక సమయంలో ఏలియా గారంత ప్రవక్త భయపడినప్పుడు సమస్య వస్తుందని ఆ భయాన్ని పోగొట్టడానికి మీ కృప చొప్పున గాఢ నిద్ర మీరు దయచేశారు. ఏలియా గారంత గొప్ప వాళ్ళం కాదు నా తండ్రి, ఏలియా గారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు ప్రభా. మరి బిడ్డలు నా తండ్రి సమస్యల మీద వాళ్ళ ధ్యాస, వాళ్ళ మనసు, వాళ్ళ ఆలోచన పెట్టి నిద్ర కూడా లేని పరిస్థితిలో ఉన్నారు నా ప్రభా. మీ మీద విశ్వాసం ఉంటే బిడ్డలు ఎందుకు భయపడతారు? విశ్వాసాన్ని బిడ్డలు మొలకెత్తించి నా ప్రభా, గాఢ నిద్ర నా తండ్రి చూసుకుంటాడు, నన్ను సరిచేస్తాడు, నా ప్రాబ్లమ్స్ అన్ని తండ్రి సాల్వ్ చేస్తాడు అని ప్రభా అటువంటి విశ్వాసాన్ని బిడ్డల్లో బలపరిచి ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయమని, సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.